హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ బిగ్ బాస్ సీజన్ 9లో తనుజ మరియు Kalyan గురించి మాత్రమేనండి. ఎందుకు వాళ్ళిద్దరి గురించి మాత్రమే మాట్లాడదాం అనుకుంటున్నాను అంటే, ఖచ్చితంగా ఇప్పుడు మాట్లాడాల్సింది విజేత ఎవరు కావచ్చు, ఎవరు అవుతారు, వాళ్ళ ఆట తీరు ఎలా ఉంది అని చెప్పేసి. అందరూ కూడా బాగా ఆడొచ్చు, బాగా ఆడిపోవచ్చు, కానీ వీళ్ళిద్దరి గురించి మాత్రమే ఎందుకురా మాట్లాడుతున్నాను అంటే, ఖచ్చితంగా విన్నర్ అయ్యే పొజిషన్ ఉండేది ఈ ఇద్దరికి మాత్రమేనండి. కాబట్టే నేను మాట్లాడాల్సుకున్న అనుకున్నది Kalyan మరియు thanuja గురించి మాత్రమే. వాళ్ళిద్దరూ కూడా ఫస్ట్ నుంచి వాళ్ళ బాండింగ్ ఎలా వస్తుంది అంటే సూపర్గా వస్తూ ఉండేదండి. అందరికీ కూడా మామూలుగా ఫస్ట్ ప్లేస్ ఒకరు, సెకండ్ ప్లేస్ ఒకరు అంటే ఫస్ట్ ప్లేస్ అయితే ఎవరైతే ఆశపడుతూ ఉంటారో వాళ్ళందరికీ కూడా సెకండ్ ప్లేస్ ఉండే వాళ్ళ మీద కూడా కాస్త ద్వేషం అనేది కలుగుతూ వచ్చిందండి. ఇంతవరకు కూడా ఏ సీజన్లో చూసినా ఫస్ట్ ప్లేస్ ఎవరున్నారో సెకండ్ ప్లేస్ ఎవరున్నారో అని చెప్పేసి సెకండ్ ప్లేస్ వాళ్ళు కమ్మి రావాలా, సెకండ్ ప్లేస్ వాళ్ళ మీద ఖచ్చితంగా విరుద్ధంగానే ఉండేవాళ్ళు, వాళ్ళు కూడా అలాగే ఆడేవాళ్ళు. కానీ ఈసారి ఏమైందిరా అంటే ఫస్ట్ ప్లేస్ సెకండ్ ప్లేస్ వచ్చేసి ఎవరు విన్ కాకూడదు అనుకునేసి కూడా అనుకోవాలంటే కూడా మనసు రావట్లేదండి. అలాంటి సిచ్యువేషన్ అయితే ఇక్కడ వస్తుంది. ఎందుకురా అంటే Kalyan మరియు thanujaనే నెంబర్ 1 అండ్ 2 పొజిషన్స్లో అయితే ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరూ కూడా ఎలా ఆడుతున్నారు అంటే సూపర్ సూపర్ సూపర్గా ఆడుతూ ఉంటారండి. ఒక్కొక్క టాస్క్ చూస్తూ ఉంటే చాలా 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 అద్భుతంగా ఉండేది. ఇప్పుడు ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇద్దరు పేరింగ్గా ఆడాలి అని చెప్పి బిగ్ బాస్ చెప్పడంతో ఖచ్చితంగా ఇద్దరు పేరింగ్గా ఆడాలి అంటే వాళ్ళిద్దరూనే ఎత్తుకుంటారు అని చెప్పేసి అందరికీ కూడా ఒక థాట్ అనేది ఉండేది. అందరూ ఎలాగైతే ఆలోచన చేశారో అలాగే Kalyan మరియు thanuja అయితే గేమ్స్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ గేమ్లో ఇక్కడ మీరు థంబ్నైల్లో చూసిన గేమ్లో అయితే వాళ్ళిద్దరూ మొత్తం సూపర్గా ఇరగదీసేశారండి. కానీ ఓడిపోయారు. ఆ ఓడిపోయిన దానికి రీజన్ కూడా ఏంట్రా అంటే ఒక చిన్న పొరపాటు, ఆ బాక్సులు కలర్స్ పెట్టడంలో కాస్త కన్ఫ్యూజన్ అయి ఓడారు అంతేకాని ఆట ఆడిన విధంగా మాత్రం ఫిజికల్గా మాత్రం సూపర్గా ఆడారండి. ఇరగదీసేశారు ఇద్దరు టాస్క్ల్లో మాత్రము ఎక్సలెంట్గా ఆడారు. వీడియో ఒక రోజు లేట్ అయింది కాబట్టి నిన్న జరిగిన గేమ్స్ గురించి కూడా ఈ వీడియోలోనే కాసేపు మాట్లాడదాం అనుకుంటున్నాను. ముఖ్యంగా ఏంటంటే నిన్న జరిగిన గేమ్స్లో కూడా అన్ని గేమ్స్లోనూ అందరూ కూడా చాలా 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 బాగా ఆడారు. Kalyanకి అయితే ఒక స్టార్ రావడం జరిగింది, thanuja కూడా ఒక స్టార్, 2 స్టార్లు రావడం జరిగింది. thanujaకి Kalyanకి వచ్చేసి మళ్ళా కాంబోగా ఎప్పుడైతే బిగ్ బాస్ మొదలు ఆ టాస్క్లు అయితే ఇచ్చాడో అదే టాస్క్లు పెట్టడం జరిగింది. ఆ టాస్కుల్లో బెలూన్ వచ్చేసి ముళ్ళుకు తగలకుండా ఊబే టాస్క్లో వచ్చేసి లాస్ట్ టైం వచ్చేసి పెద్ద ఫెయిల్యూర్ అయింది. ఈ టైం వచ్చేసి ఇమాన్యుయల్ వాళ్ళ కంటే వీళ్ళిద్దరూ మాత్రం బెటర్గా ఆడారని చెప్పేసి నా ఒపీనియన్.
దీంట్లో Kalyan మరియు Tanuja గెలిచారు కాబట్టి వాళ్ళకిద్దరికి ట్రీట్ వచ్చింది. ఒక్కొక్క స్టార్ కూడా రావడం జరిగింది. Kalyan మరియు Tanuja అభిమానులు అయితే సూపర్ హ్యాపీనండి. అది విన్ ఎవరైనా కానీ వాళ్ళిద్దరూ కూడా హ్యాపీగానే ఉంటారు. కాకపోతే వాళ్ళ వాళ్ళ ప్రయత్నము వాళ్ళ వాళ్ళ చెయ్యండ. తర్వాత బాక్సులు వేసే టాస్క్లో మాత్రం అయితే Kalyan సంచాలకుగా ఉన్నాడు. ఆడారు, ఆడారు, ఆడారు అంటే సూపర్గా ఆడారండి. Tanujaకు యాక్చువల్గా వచ్చి చెయ్యి లైట్గా ఫ్రాక్చర్ అయింది. అది ఆ విషయం ఎవరికి తెలుసు ఎవరికి తెలీదో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం పక్కాగా తెలుసు లైట్గా ఫ్రాక్చర్ అయింది. తను ఎప్పుడూను బ్యాండ్ వేసుకునే ఆడుతూ వచ్చింది. ఎప్పుడూ కానీ తను రెస్ట్ ఎత్తుకోకుండా అలాగే బిగ్ బాస్ హౌస్లో మనం కంటిన్యూ చేస్తూ వచ్చింది. అలాంటి Tanuja అది వేస్తూ వేస్తూ కూడా నొప్పికి బాధపడుతూ కూడా ఆ బాక్స్ అనేది వేసి తను సాధించి చూపించిందండి. తన ఒక ఫిజికల్ గేమ్ స్ట్రెంగ్త్ ఎంతరా, తను ఏమన్నా అనుకుంటే ఎలా సాధిస్తుంది అనేది సాధించి చూపించి ఫస్ట్ ప్లేస్ వచ్చి స్టార్ అనేది కైవసం చేసుకుందండి. మళ్ళీ తర్వాత ఈ రోప్స్ మధ్యలో వచ్చి బోన్ ఎత్తుకునే టాస్క్లో వచ్చేసి నాకు తెలిసినంత వరకు Kalyan లేదంటే డెమాన్ పవన్ విన్ అవుతారని చెప్పేసి అయితే నేను ఎక్స్పెక్ట్ చేసింటే, కాకపోతే అందుకు భిన్నంగా Kalyan కంటే డెమాన్ పవన్ చాలా బాగా ఆడి డెమాన్ పవన్ విన్ అవ్వడం అయితే జరిగింది ఆ బోన్ టాస్క్లో. ఇకపోతే Tanuja మరియు Kalyan గురించి ఒక విషయం చెప్పాలండి. ఏంట్రా అంటే వాళ్ళ ఇద్దరిలో ఒకరంతూ పక్కాగా గెలుస్తారు. మీ యొక్క విశ్వ ప్రయత్నాలు ఏ ఉన్నాయో అది ఇప్పుడు ఉపయోగించండి. పాస్ట్ వీడియోస్లో అయితే ఎలా గెలవాలి, ఒక కంటెస్టెంట్ని అభిమానించే వాళ్ళు ఎంత కష్టపడాలి అనేసి అయితే ఒక వీడియో అయితే నేను చేయడం జరిగింది. ఆ వీడియో చూస్తే మీకు పక్కా క్లారిటీ వస్తుంది, ఒక కంటెస్టెంట్ని ఎలా గెలిపించుకోవచ్చో. ఆ వీడియో చూసి మీకు ఇష్టమైన కంటెస్టెంట్ని మీరు గెలిపియాలా అని చెప్పేసి మనస్తృప్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇప్పుడైతే నేను వీళ్ళకే ఓటేయండి అని చెప్పేది ఎంతవరకు కరెక్టరా అని చెప్పేసి నాకు తెలియదు, కానీ ఇద్దరిలో ఒకరు మాత్రం 100% వీళ్ళిద్దరిలో ఒకరే విన్ అయ్యేది. ఆ ఇద్దరు ఓటింగ్స్ కూడా కాస్త హెచ్చు కమ్మీలా ఉంది. ఎవరు అని కూడా నేను ఇప్పుడు రివీల్ చేయదలుచుకోలేదు. దయచేసి మీరు ఎవరికైతే ఓటు వేయాలనుకుంటున్నారో వాళ్ళకి చూసి వేయండా. అదే లేడీ విన్నర్ కావాలి అనుకునే వాళ్ళైతే Tanujaకు ఓటు వేయండా. ఖచ్చితంగా కామన్ మ్యానే గెలవాలి అంటే పల్లవి ప్రశాంత్ కాదు. పల్లవి ప్రశాంత్ వచ్చేసి ఇన్స్టాలో అంతా చాలా సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి ఆయన అంత కామన్ మ్యాన్ కాదు. Kalyan వచ్చేసి, Kalyan Padala వచ్చేసి పక్కా కామన్ మ్యాన్. కామన్ మ్యాన్ గెలవాలి అనుకుంటే Kalyanకి వేసుకోండా, లేడీ విన్నర్ కావాలి అనుకునే వాళ్ళు Tanujaకు వేసుకోండా. ఇంకొకటి ఏంటంటే last but not the least ఒకే ఒక విషయం అండి.
ఎవరు విన్ అవ్వాలి అని చెప్పేసి మీరైతే ఆశపడుతున్నారో అది ఆలోచన చేసుకునేసి వాళ్ళ వాళ్ళ గేమ్ తీరంతా ఆలోచన చేసుకునేసి వేయండి. వీళ్ళిద్దరూ కూడా గేమ్ సూపర్గా ఆడతారు. ఫస్ట్లో వచ్చేసి వాళ్ళ వాళ్ళ ప్రవర్తన అప్పుడప్పుడు వచ్చేసి కాస్త అలా ఇలా ఉండిందే, కానీ తర్వాత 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 వాళ్ళు చేసిన తప్పులు తెలుసుకుని Kalyan కానివచ్చును, thanuja కానివచ్చును, చాలా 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 బాగా ఆడుతూ ఉన్నారు. వీళ్ళకే ఓటు వేయండి అని చెప్పేసి నేను ఈ లాస్ట్ మూమెంట్లో చెప్పదలుచుకోలేదు. దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. జై హింద్.